అసిస్టెంట్ పోస్టుల భర్తీ విధాన నిర్ణయమే. ఎస్జీటీల పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేం. ప్రభుత్వం నిర్ నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేం తేల్చి చెప్పిన high court. సో ప్రభుత్వానికి అనుకూలంగా పదోన్నతులు, బదిలీలతో పాటు నియామకాల ద్వారా ప్రభుత్వం చేపట్టిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని high court స్పష్టం చేసింది. స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్లకు పదోన్నతుల ద్వారా ఎంత నిష్పత్తిలో స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు కేటాయించాలనేది ప్రభుత్వ విధాన నిర్ణయమని తేల్చి చెప్పింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీలో ఎస్జీటీలకు పదోన్నతులు, ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి దేవేష్ శర్మ వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును అమలు చేయకపోవటాన్ని సవాల్ చేస్తూ కిరణ్ కుమార్ మరో పంతొమ్మిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారన్నమాట. దీనిపై జస్టిస్ పి శ్యామ్ కోషి, జస్టిస్ నందికొండ నరసింహారావుతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ముఖ్యంగా వీరు చెప్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి జీవో నూట ఎనిమిది ప్రకారం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేస్తుందన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులో పదోన్నతుల ద్వారా ఎస్జీటీలకు ఇరవై శాతం, అంతకంటే తక్కువగా ప్రత్యక్ష నియామకాల ద్వారా ఎనభై శాతం అంతకంటే ఎక్కువగా కేటాయించేలా చూడాలన్నారు. ఏర్పడిన ఖాళీలను వీటిపై నోటిఫై చేసి డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టాలని ఆదేశాలు ఇవ్వాలన్నారు. వాదనలు విన్న ధర్మాసనం ప్రస్తుత స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రత్యక్ష నియామకాల ద్వారా thirty three point three three శాతం, ఎస్జీటీలకు పదోన్నతుల బదిలీల ద్వారా sixty six point six six శాతం భర్తీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం తెలిపింది. ఎస్జీటీలకు పదోన్నతి కల్పనపై ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేమని స్పష్టం చేసింది. పిటిషనర్లకు వ్యక్తిగతంగా ప్రతినిధి ద్వారా కానీ తమ అభ్యర్థనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవచ్చని చెప్పేసి పేర్కొందనమాట. సో ఏది ఏమైనా high court అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది, ఉద్యోగులకు మాత్రం సో కొంతవరకు ఇదిగా ఉంది. అంటే ఉద్యోగులకు కూడా గుడ్ న్యూస్గానే ఉంది, ఎందుకంటే వాళ్ళకి పదోన్నతులు బదిలీలు అయితే వస్తాయన్నమాట. కానీ మిగిలిన వారందరూ కూడా ప్రత్యక్షంగా నియామకాలు అయితే చేయాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులకు అనుకూలంగా high court అయితే తీర్పిచ్చింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.